Hi, I'm Prakash. ఇక్కడ Koti దగ్గర టీవీలు తక్కువ ధరకి ఎక్కడ దొరుకుతాయో చూద్దామని వచ్చాను. సో newyearoffers ఏమైనా ఉన్నాయా తెలుసుకుందాం. ఇక్కడ అడిగి ఒకసారి షాప్ ఓనర్ని అడిగి తెలుసుకుందాం.
Hello sir, hello.
ఆ, చెప్పండి.
ఇక్కడ ఈ Koti మార్కెట్లో చాలా తక్కువ రేట్ల స్మార్ట్ ఆండ్రాయిడ్ టీవీలు దొరుకుతాయి. మనకి డబ్బులు ఎక్కువ లేదు, తక్కువ డబ్బుల్లో స్మార్ట్ Android TV కావాలంటే కూడా మన ఈ షాప్లో దొరుకుతుంది. ఇది చాలా పాత మార్కెట్, మా షాప్ కూడా చాలా పాత, thirty two years old shop మాది. మన దగ్గర ట్వంటీ వన్ నుంచి డెబ్బై ఇంచెస్ వరకు టీవీలు దొరుకుతుంది. ఇది చూడండి, ఇది థర్టీ టూ ఇంచెస్ టీవీ ఉన్నాయి, ఓన్లీ సెవెన్ థౌసండ్ రూపీస్లో దొరుకుతాయి, స్మార్ట్ వైఫై ఆండ్రాయిడ్. ఇది వచ్చేసి forty two inches T V only పదివేల దొరుకుతుంది. ప్లస్ నీకు ఖచ్చితంగా అన్ని టీవీ సహా మూడు మూడు గిఫ్ట్ ఐటమ్ ఆఫర్ సహా దొరుకుతుంది. ఏ అయినా టీవీ తీసుకోండి, ఆఫర్ దొరుకుతుంది. ఇది ఫార్టీ సిక్స్ ఇంచెస్ టీవీ ఉన్నాయి పైది, forty six inches T V only పదకొండు వేల ఐదు వందలు. దాని సహా కూడా నీకు మూడు ఆఫర్స్ దొరుకుతుంది. ఏ అయినా ఆఫర్ పదిహేను వందల నుంచి రెండు వేల వరకు వాల్యూ ఉంటుంది. ఇంకో పెద్ద టీవీ కావాలంటే యాభై ఐదు ఇంచు ఉన్నాయి. ఆ టీవీ వచ్చేసి మనకి ఇరవై వేలలో దొరుకుతుంది, ట్వంటీ థౌసండ్. ఇంకో పెద్దవి కావాలంటే డెబ్బై ఇంచెస్ టీవీ, ఇది వచ్చేసి నలభై ఐదు వేలలో దొరుకుతుంది. ప్లస్ మూడు సంవత్సరం వారంటీ గ్యారంటీ కూడా ఉంటుంది. ఇంకో ఇది శాంపుల్ చూపిస్తున్నా, ఇంకో చాలా మోడల్స్, చాలా వెరైటీస్, చాలా సిస్టమ్స్ ఉన్నాయి. ఈ అన్ని టీవీలు స్మార్ట్ ఆండ్రాయిడ్ ఉన్నాయి. మన బడ్జెట్ తక్కువ ఉంటే ఆ తక్కువ బడ్జెట్ లా మన టీవీ కావాలంటే ఇక్కడ వచ్చి చూసుకోండి. నీకు వన్ ఇయర్ వరకు గ్యారంటీ, టూ ఇయర్స్ వారంటీ వస్తుంది. టోటల్ మూడు సంవత్సరం దాకా వారంటీ గ్యారంటీ వస్తాయి. ఏమైనా ప్రాబ్లం ఉంటే తీసుకురావచ్చు. మాది thirty two years old shop ఉన్నాయి. నీకు చాలా తక్కువ రేట్లో చాలా మంచి టీవీ ఇస్తా. ఒకసారి వచ్చండి, చూడండి, నచ్చితే తీసుకోండి, లేకుంటే పర్వాలేదు. బట్ ఈ ప్రైస్లో నీకు మొత్తం తెలంగాణ తిరిగినంటే దొరకవు. ఇది మా గ్యారంటీ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చితే తీసుకోండి. ఆండ్రాయిడ్ టీవీలు, స్మార్ట్ టీవీలు, ఆల్ సిస్టమ్ ఉంటుంది. కంప్యూటర్కి వాడుకోవచ్చు. సీసీటీవీ కెమెరాస్ కోసం చిన్న టీవీలో కూడా మన దగ్గర మూడు వేల నుంచి స్టార్ట్ ఉంటుంది. ఒకసారి వచ్చేయండి, చూడండి, మానిటర్ లాగా వాడుకోవచ్చు. మా ఓనర్ కూడా ఉంటే ఎప్పుడైనా షాప్లో సేల్స్ మ్యాన్ ఉంటే ఆల్ వెరైటీ మన షాప్లో దొరుకుతుంది. ఆల్ సైజ్ మన దగ్గర దొరుకుతుంది. ఆఫర్ కూడా చూపిస్తున్నారు చూడది, ఆఫర్స్ కూడా ఉంటుంది. మూడు మూడు ఐటమ్స్ ఉంటుంది. Smart T V, Android T V.
మొత్తం latest model, latest features, wall stand, table stand, set box stand మొత్తం ఉంది. సౌండ్ బార్, చాలా వెరైటీస్ ఉంది సార్. షాప్కి విజిట్ చేయండి ఒకసారి. ఇప్పుడు న్యూ ఇయర్ క్రిస్మస్ ఆఫర్ నడుస్తుంది. చాలా కస్టమర్ వస్తున్నారు, తీసుకోపోతున్నారు. ఇంకా అన్ని ఫీచర్స్, గ్యారంటీ, వారంటీ మొత్తం ఉంటాయి. ఫస్ట్ ఇయర్ అని ప్రాబ్లమ్ వస్తే టీవీకి టీవీ మార్చిస్తాం. ఎనీ ప్రాబ్లమ్ వస్తే దాని తర్వాత టూ ఇయర్స్ చేసి ఇస్తాం. ఓకే సార్, కంపల్సరీ రండి సార్ ఒకసారి. న్యూ ఇయర్ ఆఫర్లో ఉంది చూడండి. రైట్.